నిజంగా న్యూస్ ఒకటి స్ప్రెడ్ అవుతుంది, ఆ న్యూసే కనుక నిజమైతే ఒకవేళ అవ్వదని అవ్వకూడదని బాలినేని సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి, అట్లాంటిది ఏమీ లేదని. కానీ ఒకవేళ జగన్ బాలినేని కనుక జనసేనకు రాజీనామా చేస్తే మళ్ళీ వైసీపీలోకి రావడం అనేది కరెక్టా రాంగ్గా జగన్ యాక్సెప్ట్ చేయొచ్చా, అంగీకరించాలా అంగీకరించకూడదు, ఎన్నింటి చెప్పండి. బాలినేని మళ్ళీ తీసుకోవచ్చు, తీసుకోకూడదు, ఒకవేళ జరగదు. బట్ జనసేనకి బాలినేని రాజీనామా చేస్తే కనుక ఆయన్ని మళ్ళీ వైసీపీలోకి జగన్మోహన్ రెడ్డి రానివ్వచ్చు, రానివ్వకూడదు, ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఒకప్పుడు ఆయన వైసీపీ అధినేత జగన్కి అత్యంత సన్నిహితుడు, పైగా బంధువు. వైసీపీ పవర్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు అసంతృప్తి గళం వినిపించిన ఆయన వైసీపీ ఓడిపోయాక ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి కూటమి గూటికి చేరారు. జనసేనలో చేరిన తర్వాత జగన్ మీద విమర్శలు దాడి చేయడానికి కూడా వెనకాడట్లేదు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డిని జనసేనలో చేర్చుకోవడం మీద ఒంగోలు TDP ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అసంతృప్తి గళం వినిపించారు. అప్పట్లో ఫ్లెక్సీలు చింపుకోవడం, గ్రూప్ వార్ వంటివి రచ్చకు దారితీశాయి. ఆ తర్వాత ఒంగోలు పాలిటిక్స్ కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన ప్రకటన చర్చకు దారితీస్తుంది. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఒంగోలు నియోజకవర్గం నుంచే పోటీ చేస్తానని, ఒకవేళ జనసేన పార్టీ టికెట్ ఇవ్వకపోయినా స్వతంత్ర అభ్యర్థిగా అయినా బరిలో ఉంటానని స్పష్టం చేశారు. ఆ మధ్య ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ బాలినేని మధ్య విభేదాలు పీక్ లెవెల్కి చేరాయి. వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి ఉందంటున్నారు. ఇదే సమయంలో మార్కాపురంలో జరిగిన భారీ బహిరంగ సభకి బాలినేని హాజరవడం, పవన్ కళ్యాణ్ ఆయన మీద ప్రశంసలు కురిపించడం చర్చకు దారితీసింది. తాను ఒంగోలు నుంచి పోటీ చేస్తానంటూ బాలినేని చేసిన వ్యాఖ్యల వెనక పెద్ద స్కెచ్చే ఉందని అంటున్నారు. జనసేన అధిష్టానం టికెట్ ఇవ్వకపోవచ్చన్న అంచనాలతోనే ఆయన అలర్ట్ అయ్యారని టాక్ వినిపిస్తోంది. ఇండిపెండెంట్గా అయినా బరిలో ఉంటానని ప్రకటించడాన్ని చూస్తుంటే జనసేన పెద్దలు పిలిచి మాట్లాడాలన్నది బాలినేని వ్యూహమట. ఒకవేళ ఒంగోలులో కుదరకపోతే జిల్లాల్లో మరో సీట్ అయినా ఇస్తామని హామీ కోసం ఆయన రివర్స్ గేర్ వేశారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే వైసీపీని వీడిన తర్వాత రాజకీయంగా బాలినేని గందరగోళ పరిస్థితిలో ఉన్నారట. 2026లో పునర్విభజనతో సీట్లు పెరుగుతాయని, ఒంగోలు నియోజకవర్గం రూరల్ సిటీగా విడిపోతుందని భావించారు. అలా ఎమ్మెల్యే దామచర్లతో పాటు తనకు కూడా టికెట్ దక్కుతుందని లెక్కలు వేసుకున్నారట బాలినేని. అయితే జనగణన పూర్తయ్యే వరకు నియోజకవర్గాల పునర్విభజన ఆస్కారం లేదని సుప్రీంకోర్టు చెప్పడంతో జనసేనలో తన పరిస్థితి ఏంటనే దాని మీద బాలినేని డైలమాలో పడినట్టు తెలుస్తుంది. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల సంఖ్య పెరగకపోతే కూటమిలో బాలినేనికి ఒంగోలు టికెట్ దక్కడం ఇంపాసిబుల్. అయితే ఆయన ఎక్కడైనా అకామిడేట్ చేయాలని భావిస్తే మరో నియోజకవర్గం పంపే అవకాశం ఉంది. అయితే నియోజకవర్గాల పునర్విభజన జరగకపోతే బాలినేనిని దర్శి నియోజకవర్గం నుంచి బరిలో దింపొచ్చనే చర్చ నడుస్తుంది. అక్కడ రెడ్ల ఓటు బ్యాంక్ ఎక్కువ ఉండడంతో కాపు కమ్మ ఓటర్లు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నారు. దీంతో బాలినేని రంగంలో దింపితే కాపులు కమ్మ రెడ్డి ఓట్లతో ఈ సీట్ని ఈజీగా గెలుస్తామని లెక్కలేసుకుంటున్నారు. 2024 ఎన్నికల్లో దర్శి నుంచి కూటమి పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి బరిలో నిలిచి ఓడిపోయారు. వచ్చే ఎన్నికల్లో ఆమె పోటీ చేయకపోవచ్చని అంటున్నారు. సో ఇక్కడ బాలినేని టికెట్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఆయన మాత్రం జనసేన మీద అసంతృప్తిగా ఉన్నారని, త్వరలోనే పార్టీని వదిలి వెళ్ళిపోతారు అంటే కొన్ని వర్గాల మీడియా చాలా స్ప్రెడ్ చేస్తుంది. ఒకవేళ ఆయన రాజీనామా చేసి మళ్ళీ వైసీపీలోకి వస్తే జగన్ ఆయన్ని రానివ్వచ్చు, రానివ్వకూడదు, ఈ రెండింటిలో ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.